d7news ప్రేక్షకులకు నమస్కారం. బెట్టింగ్ యాప్ కేసుకి సంబంధించి ఈడీ అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇటీవల బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన సినీ ప్రముఖులకు నోటీసులు జారీ చేసిన ఈడీ ఇటీవల ప్రముఖ నటుడు ప్రకాష్ రాజుకు కూడా నోటీసులు పంపింది. ఈడీ అధికారుల నుంచి వచ్చిన సమన్ల మేరకు ప్రకాష్ రాజు ఈ రోజు విచారణకు హాజరయ్యారు. బషీర్బాగ్ లోని ఈడీ కార్యాలయానికి కొద్దిసేపటి క్రితమే ప్రకాష్ రాజు వచ్చారు. ఆయన జంగిల్ రమ్మీ అనే బెట్టింగ్ యాప్ కు సంబంధించిన యాడ్ లో నటించినట్టు చెబుతూ అదే ఆధారంగా నోటీసులో ఆయన పేరు చేర్చినట్టు తెలుస్తుంది.
ఈ కేసులో తెలంగాణ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ అధికారులు దర్యాప్తు మొదలుపెట్టారు. సినీ ప్రముఖులు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం వల్ల ఎంతో మంది ఆకర్షితులై భారీగా ఆర్థిక నష్టాలు మూటగట్టుకున్నారని, కొందరు తీవ్ర నిర్ణయాలు కూడా తీసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటి వరకు 36 మంది సినీ ప్రముఖులకు ఈడీ నోటీసులు పంపినట్లు సమాచారం. వారి ప్రమోషన్ల వల్లే ప్రజలు బెట్టింగ్కు ఆకర్షితులయ్యారని, దానివల్ల మానసిక ఆర్థిక దెబ్బతిన్నారని బాధితులు పోలీసులకు ఫిర్యాదులు చేశారు. బెట్టింగ్ యాప్స్ను అరికట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే చర్యలు ప్రారంభించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీసులు దర్యాప్తును వేగవంతం చేయగా, అదే సమయంలో ఈడీ కూడా తనదైన శైలిలో విచారణను కొనసాగిస్తోంది. ఈ కేసులో ప్రకాష్ రాజ్ విచారణ ఎలా కొనసాగుతుందో, తదుపరి చర్యలు ఎలా ఉంటాయి అన్నది ఇప్పుడు అందరిలో ఆసక్తిగా మారింది. ఇప్పటికే టాలీవుడ్ నటులకు ఈడీ నోటీసులు పంపగా రానా దగ్గుబాటి ఈ నెల 23న హాజరు కావాల్సి ఉంది. పలు కారణాల వలన తర్వాత హాజరవుతానని చెప్పినట్టు సమాచారం. ఇక ప్రకాష్ రాజ్ ఈ నెల 30న హాజరు కాగా, మంచు లక్ష్మి ఆగస్టు 13న విచారణకు హాజరు కావాలని ఈడీ నోటీసులు పంపిన విషయం తెలిసిందే.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.